ఆత్మ, మనస్సు, జీవుడి గురించి మీకు చాలా సులువుగా ఒక కథనం సృష్టించాను. బంగుడుతూ ఉన్న పాపాయి ఒక ఆట బొమ్మతో ఆడుకుంటే ఆ పాపాయిని, బొమ్మని తల్లి చాలా శ్రద్ధగా గమనిస్తూ ఉంటుంది. ఆ తల్లే ఆత్మ, శుద్ధ చైతన్యం. ఆ పాపాయి మనస్సు, ఆ బొమ్మ భౌతిక శరీరంతో ఉన్న నీవు. ఇక్కడ ఒకసారి చెప్పాను, ఆత్మ యొక్క అతిశయ శక్తి మనస్సు. ఆత్మ నుంచే మనస్సు అనేది ఉద్భవించింది. మళ్ళీ మనస్సు ఆత్మలోకే వెళ్ళిపోతుంది, రైట్? ఇక్కడ మాటి మాటికి మారుతున్నది ఏది? శరీరం. జీవుడు మారుతూ ఉన్నాడు. అంటే మనిషి ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నెక్స్ట్ జన్మలో ఇంకోలాగా ఉండొచ్చు, అలా అన్నమాట. సో అంచేత నేను బొమ్మలు మార్చాను, పాపాయి మారలేదు, తల్లి మారలేదు. ఓకే, ఆ పాపాయి ఆటతో విసిగెత్తి లేదా బొమ్మ చెడినప్పుడు ఆ పాపాయి అమ్మఒడిలోకి వస్తుంది. అమ్మఒడిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. మళ్ళీ క్రొత్త బొమ్మ ఇస్తే ఆ బొమ్మతో హుషారుగా ఆడుకుంటుంది. అమ్మకు దూరంగా ఉన్నా అమ్మ ఆ పాపాయిని పరిశీలనలోనే ఉంచుతుంది. ఆ పాపాయి దుఃఖం, సంతోషం ఆ బొమ్మతోనే కదా. ఆ బొమ్మ పనిచేయకపోతే కదా బాధ. బొమ్మ పనిచేస్తే, హుషారుగా పనిచేస్తే సంబడం కదా. ఇదే మనిషి ప్రపంచం, మనిషి ఆనందాలు, దుఃఖాలు. ఇది వేరొక జన్మ, క్రొత్త బొమ్మ. మనస్సు లేదా సూక్ష్మ శరీరం పాతదే, అమ్మ ఆత్మే అది పాతదే, అది శాశ్వతమైనది కదా, అది అలాగే ఉంటుంది. పాపాయి బొమ్మ బొమ్మతో ఆట ఈ ప్రపంచాన్ని ఉద్దేశించబడి ఉంది. పాపాయి బొమ్మలు ఆట వలన ఆత్మ అంతటా వ్యాపించి ఉన్నదని, ఆత్మశక్తి నిశ్చలమైనది, నిలకడమైనదని, శాశ్వతమైనదని ఆత్మ అర్థం చేసుకోవడానికి పాపాయి బొమ్మలాట ఉపయోగపడుతుంది. అది ఏంటండి ఈ పాపాయి బొమ్మలాట? ఈ పర్పస్ ఏంటి అంటే అంటే ఈ ప్రపంచం పర్పస్ ఏంటంటే పర్పస్ ఏమీ లేదు ప్రత్యేకంగా. ఈ ప్రపంచం తాలూకా పర్పస్ అంతా కూడా శుద్ధ చైతన్యం ఏర్పాటు చేసుకున్నది. శుద్ధ చైతన్యం ఎందుకు ఏర్పాటు చేసుకుందంటే, నన్ను మీరు తెలుసుకోండి ఈ ప్రపంచం ద్వారా.